మత్తయి సువార్త పదకొండో అధ్యాయం చూడండి దయచేసి. Matthew chapter eleven verse twenty nine దయచేసి చదువుదాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం దయచేసి అందరు పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద
గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. హల్లెలూయా. ఈరోజు విశ్రాంతి లేక విశ్రాంతి కోసం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం కదా కదా విశ్రాంతి కోసం, నెమ్మది కోసం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం. నిజంగా ఈ మాటను ధ్యానిస్తున్నాం. నిజంగా ప్రభు అంటూ నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అలా ఈ మాట చదువుతున్నప్పుడు ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన మనకెవరో తెలుసా? బోధకుడు. హల్లెలూయా. మనకెవరు ఆయన? బోధకుడు. హల్లెలూయా. నేర్పించేవాడు. హల్లెలూయా. స్కూల్కి ఎందుకు వెళ్తామంటే మనము పిల్లలు బాగా నేర్చుకోవడానికి కదా, చదువుకోవడానికి, జ్ఞానం సంపాదించుకోవడానికి స్కూళ్ళకు, కాలేజీకి, ఇన్స్టిట్యూషన్స్కి వెళ్తూ ఉంటాం. ఎందుకంటే జ్ఞానంతో నింపబడాలి, ఈ లోక సంబంధమైన జ్ఞానం కోసం వెళ్తుంటాం. అయితే ఇది కూడా దేవుని సన్నిధి, దేవుని మందిరం కూడా ఒక స్కూల్ లాంటిదే. హల్లెలూయా. ఇక్కడ ఏం నేర్చుకుంటామో తెలుసా? ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు, ఈ లోక సంబంధమైన జీవితం నేర్చుకోవడానికి కాదు. ఇక్కడ పర సంబంధమైన జీవితాన్ని నేర్చుకోవడానికి, ఆధ్యాత్మికమైన జీవితాన్ని నేర్చుకోవడానికి దేవుని మందిరానికి మనం రావాలి. హల్లెలూయా. మనకు బోధకుడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడే మనకు బోధకుడు. హల్లెలూయా. ఆయనే మనకు నేర్పించేవాడు, ఆయనే ఆయనే మనకు బోధించేవాడు. నీకేం అర్థం కాలేదో పరిశుద్ధాత్ముడే వివరంగా మనకు నేర్పించేవాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, నిజంగా నేను సాత్వికుడును, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి. ఎవరి యొద్ద నేర్చుకోవాలంట? ఆయన యొద్ద నేర్చుకుంటే మనకేమొస్తుంది తెలుసా? విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. అందుకే అంటున్నా, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
హల్లెలూయా. దేవుని దగ్గర మనం నేర్చుకుంటే మనకేమొస్తుందో తెలుసా? విశ్రాంతి, నెమ్మది మనకు అనుగ్రహిస్తుంది. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా దొరకదు విశ్రాంతి. ఈ లోకంలో ఎక్కడ వెళ్ళినా మనకు రాదు సంతోషం. ఎంత ఎంజాయ్ చేసిన లోక లోకంలోకి వెళ్ళి ఎక్కడ దొరకని విశ్రాంతి, నెమ్మది దేవుని దగ్గర మాత్రమే. దేవుని దగ్గర కూర్చుని నేర్చుకుంటే దేవునికి విశ్రాంతిని ఇస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు దీన మనసు, సాత్వికుడైన దేవుని యొద్ద మనం నేర్చుకోవాలి. చాలా మందికి నేర్చుకునే గుణం ఉండదు ప్రియదేవుని. చాలా మందికి ఈ దేవుని మాటలు విందామని ఆలోచన ఉండదు, నేర్చుకునే నేర్చుకుందామని ఆలోచన ఉండదు. ఏదో దేవుని దగ్గరికి వస్తున్నాం, నా రోగం పోవాలని, నాకున్న బాధ పోవాలని, సమస్యలు పోవాలని, ఆర్థిక ఇబ్బందులు పోవాలని వస్తుంటారు దేవుని మందిరానికి. హల్లెలూయా. నేను ఎంతో కష్టపడుతున్నాను కాబట్టి నా కష్టాలన్నీ పోవాలని దేవుని సన్నిధికి వస్తుంటారు. రావచ్చు, మంచిదే. కానీ దానికంటే ప్రాముఖ్యమైన ఏంటో తెలుసా? నువ్వు దేవుని దగ్గర ఏం చేయాలో తెలుసా? నేర్చుకునే మనసు నువ్వు కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డ. అలలు. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు నా యొద్ద నేర్చుకుంటే మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. హల్లెలూయా. మీరు నా యొద్ద నేర్చుకుంటే మీకు నెమ్మదిని ఇస్తా అన్నాడు, సంతోషాన్ని ఇస్తా అన్నాడు. అందుకే ప్రతి వారం మనం ఉదయకాలం ఏడు గంటలకి మనం ఏం చేస్తుంటాం? దేవుని సన్నిధికి వస్తుంటాం. ఎందుకో తెలుసా? దేవుని యొక్క దగ్గర, దేవుని దగ్గర నుంచి విశ్రాంతిని పొందుకోవడానికి వస్తుంటాం, నెమ్మదిని అనుభవించడానికి వస్తుంటాం, సంతోషాన్ని అనుభవించడానికి, సమాధానాన్ని పొందుకోవడానికి మనం దేవుని దగ్గర పరిగెట్టుకుంటూ వస్తున్నాం ప్రియదేవుని బిడ్డ. చాలా మంది నేను చూస్తున్నాను పరిగెట్టుకుంటూ వస్తున్నారు. నిజంగా దేవుని సన్నిధి అంటే అంత ఆశ, ఆసక్తి కలిగి ఉండాలి ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఎంతో అద్భుతమైన విషయం. దేవుని దగ్గరికి ఎట్లా రావాలో తెలుసా? మనము నేర్చుకోవడానికి రావాలి. ఎందుకు రావాలని అడిగితే నేర్చు, ఎందుకంటే పరిశుద్ధాత్మ మనుషులుగా మేము కాదు నేర్పించేది. హల్లెలూయా. సేవకులు కాదు మాట్లాడేది, పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన మనకు ఎవరో తెలుసా? బోధకుడు. హల్లెలూయా. ఎవరో తెలుసా? మన మన దేవుడు మనకు పరిశుద్ధాత్ముడు బోధకుడు. నా యొద్ద మీరు నేర్చుకోండి. హల్లెలూయా. నా యొద్ద మీరు నేర్చుకోండి. అందుకే అంటున్నాడు, నేను సాత్వికుడు, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. హల్లెలూయా. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి. ఒకవేళ మీ కాడితో, భారంతో, బరువుతో ఒకవేళ ఉంటే ప్రభు ఆయన దగ్గరకు వస్తే నీకున్న కాడినంతటిని, కాడి మాటలన్నిటినీ ఏం చేస్తాడు తెలుసా? విరగొడతాడు. నీకున్న కా ఆ బరువులన్నీ, ఆ భారం అంతా కూడా దేవుడు తీసివేస్తాడు. చాలా మంది ఎట్లా వస్తున్నారో తెలుసా? ఈరోజు భారంతో, బరువుతో, హృదయంతో, హృదయంలో వేదనతో వస్తున్నారు దేవుని దగ్గరికి ప్రియదేవుని బిడ్డ. వేదనతో, నిరుత్సాహంతో, లేకపోతే రకరకాల మనసుతో ఈరోజు దేవుని దగ్గరికి వస్తున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, మీ మీ కాడి నా మీద ఏం చేయాలంట? ఎత్తుకొని నా యొద్దకు రండి. హల్లెలూయా. నువ్వు ఎంత భారంతో ఇక్కడికి వచ్చినావో, ఎంత కాడిమార్లు బరువుతో ఒకవేళ వచ్చినా దేవుడు వాటి ఏం చేస్తాడు? తీసివేయబోతున్నాడు. అలలు మీకు మనకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. అలలు. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? దేవుని దగ్గరికి ఎందుకు రావాలో తెలుసా? నేర్చుకోవడానికి రావాలి. అందుకే ప్రభు పదే పదే అంటున్నాడు, నా యొద్ద మీరు నేర్చుకొనుడి.
హల్లెలూయా. ఆయన ఎవరు? మనకు బోధకుడు, నేర్పించేవాడు. స్కూల్లో ఏమైనా సబ్జెక్ట్స్ అర్థం కాకపోతే మరి ఎవరి దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తాం? స్టూడెంట్స్ ఉన్నారు చాలామంది, ఏం చేస్తారు? టీచర్ దగ్గరికి వెళ్తారు. అయ్యా టీచర్ నాకు ఇది అర్థం కావట్లేదు, నాకు సరిగా అర్థం కావట్లేదు, కాబట్టి మీకు చెప్పి నేర్పించండి అని ఏం చేస్తాం? టీచర్ అడుగుతాం. సేమ్ అదే విధంగా దేవుని దగ్గరికి అందుకు రావాలి ప్రియదేవుడు. దేవుని సన్నిధిలో అడగాలి, అయ్యా నాకు ఇది అర్థం కాలేదు, పరిశుద్ధాత్ముడా మీరు నేర్పించండి, ఈ వాక్యం ఏంటో నాకు అర్థం కాలేదు, ఎట్లా నాకు అర్థం చేసుకో నాకు తెలియట్లేదు, కాబట్టి మీరు నాకు నేర్పించండి, మీరు నేర్పించేవాడు బోధకుడు మీరు అని ఎప్పుడైతే దేవుని దగ్గర అడుగుతామో దేవుడు నేర్పించేవాడుగా ఉన్నాడు ప్రియదేవుడు. పరిశుద్ధాత్ముడు నేర్పించేవాడుగా. ఎన్నోసార్లు నేను కూడా సబ్జెక్ట్ కదా, సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు సబ్జెక్ట్ అర్థం కాకపోతే టీచర్ చెప్పేవాళ్ళు కాదు. ఉన్నాయి కదా బుక్స్, లైబ్రరీకి వెళ్ళండి, బుక్స్ ఉన్నాయి కదా, చాలా పెద్ద పెద్ద బుక్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ బుక్స్, అదా చదువుకోండి, మేము టీచర్ చెప్పము అని చెప్పేసేవాళ్ళు ఫ్యాకల్టీ. అయితే మేము ఏం చేసేవాళ్ళు సార్, ఆ లైబ్రరీకి వెళ్ళి ఇంత ఇంత పెద్ద బుక్స్ తీసుకుని చదువుతుంటే ఒక్క ముక్క కూడా బుక్ బుర్రకు అర్థం కా అర్థం కాయేది కాదు ప్రియదేని బిడ్డ, ఒక్కటి కూడా అర్థం కాయేది కాదు. అప్పుడు నేను ఏం చేసేదాన్ని తెలుసా? ప్రార్థన చేసి, దేవా నాకు ఈ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, ఎందుకంటే మీరు మా బోధకుడు, మీరు నేర్పించేవాడు, అర్థం కాక అర్థం కాకపోయినా మీరు అర్థమయ్యేటట్లు మాకు నేర్పించేవాడు కాదు, కాబట్టి నాకు ఈ సబ్జెక్ట్ ఏంటో అర్థం కావట్లేదు అయ్యా, నాకు నేర్పించండి అని ఎప్పుడైతే అడిగానో, నిజంగా చెప్తున్న ప్రియదేని బిడ్డ, అద్భుతమైన జ్ఞానాన్ని ప్రభు మనకి ఇచ్చి నాకు ఇచ్చాడు ప్రియదేని బిడ్డ. చక్కగా ఎగ్జామ్ రాయడానికి మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రభు చూపించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, లోకంలో కూడా మనం ఎన్నోసార్లు మన జీవితం ఏ విధంగా ముందుకు వెళ్ళాలో మనకు తెలియదు కొన్నిసార్లు. అలాంటి పరిస్థితుల్లో మనుషుల దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్ళి, నా సమస్య ఇది, నా బాధ ఇది, నా ప్రాబ్లం ఇది, కాబట్టి ఈ ప్రాబ్లం మీరు మాత్రమే రెక్టిఫై చే చేయగలరు, మీరు మాత్రం సాల్వ్ చేయగలరని మనుషుల దగ్గర పరిగెట్టుకుంటూ వెళ్తున్నామేమో. అయితే ప్రభు అంటున్నాడు, మనుషుల దగ్గర ఎంత పరిగెట్టుకు వెళ్ళినా మన వారి దగ్గర నుంచి జవాబు రాదు ప్రియదేని బిడ్డ. ఎవరి దగ్గర మనకు ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసా? ఎవరి దగ్గరకు వెళ్తే మనకు జవాబు వస్తుంది తెలుసా? దేవుని దగ్గరికి ఎప్పుడైతే వెళ్తామో దేవుడు మనకు నేర్పిస్తాడు, ఈ విధంగా ముందుకు వెళ్ళు, ఈ లోకంలో ఈ విధంగా ముందుకు నడువు, ఈ విధంగా లోకంలో ఈ వీరితో సావాసం చేయి, వీరితో ఫ్రెండ్షిప్ చేయి, వీరితో కలిసి ఉండి, వీరి కలి వీరితో కలిసి ప్రార్థన చేయండి అని ప్రభువే మనకు నేర్పిస్తాడు. హల్లెలూయా. ప్రభువే మనకు నేర్పిస్తాడు. ఎవరో మన ఫ్రెండ్స్లు కానీ మనకు తెలిసిన వారు లేకపోతే బాగా ఇష్టంగా ఉన్న వారు కాదు ప్రియదేని బిడ్డ, ప్రభువే మనకు నేర్పించే దేవుడు. ఆయన మనకి ఏం చేస్తాడు తెలుసా? నేర్పించే గొప్ప దేవుడు మన దేవుడు ప్రియ. అందుకే చూడండి యెషయా గ్రంథము చూడండి దయచేసి, ఇరవై ఎనిమిదో అధ్యాయం, Isaiah chapter twenty eight verse twenty six చూడండి దయచేసి. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం.
వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పియున్నాడు నేర్పియున్నాడు.
వారి దేవుడే ఆ వారికి నేర్పి ఉన్నాను నేర్పి ఉన్నాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. మనకు దేవుడు ఏం నేర్పిస్తాడో తెలుసా? క్రమాన్ని నేర్పిస్తాడు. ఆధ్యాత్మిక విధంలో మనం చూసినట్లయితే మొదటిగా మనకి ఏం నేర్పిస్తాడో తెలుసా? క్రమాన్ని నేర్పించే దేవుడు పరిశుద్ధాత్ముడు. ఈ లోకంలో ఏ విధంగా నువ్వు క్రమంగా జీవించాలి, దేవుళ్ళో ఏ విధంగా క్రమమైన జీవితం జీవించాలో ఆయనే పరిశుద్ధాత్ముడే మనకు నేర్పిస్తాడు. ఆయన అక్రమం చేసే దేవుడు కాదు, అక్రమాన్ని చూసే దేవుడు కాదు, అక్రమాన్ని సహించే దేవుడు కాదు, కానీ క్రమాన్ని నేర్పించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు అక్రమం నీలో ఉందా? అక్రమం మనలో ఉందా? అక్రమమైన జీవితాన్ని జీవిస్తున్నామా? ప్రభు ఈరోజు సూటిగా మాట్లాడుతున్నాడు. మనది ఎప్పుడైతే మన పరిశుద్ధాత్మ దగ్గరికి, దేవుడి దగ్గరికి వెళితే ప్రభు మన క్రమాన్ని నేర్పించేవాడు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. మనలో అక్రమం ఉండకుండా ఏం చేస్తాడు తెలుసా? క్రమాన్ని నేర్పించే దేవుడు. అలాగే ఒక వ్యవసాయ దేవు ఒక వ్యవసాయకుడికి కదా క్రమం తెలుసు, ఎట్లా పంట వేయాలో, విత్తనం వేయాలో బాగా తెలుసు. ప్రియదేని బిడ్డ, ఎప్పుడు విత్తనం వేస్తే పంట వస్తుందో బాగా తెలుసు, ఏ సీజన్లో విత్తనం వేస్తే పంట వస్తుందో బాగా తెలుసు, ఎప్పుడు వర్షం రావాలో ఎప్పుడు వర్షం రావాలో వారికి తెలుసు. ఎందుకంటే వ్యవసాయం చేసే వారికి ఇవన్నీ తెలుసు. అంటే క్రమాన్ని చూసేవారు, క్రమంతో వారు విత్తనం వేసేవారు. ఎప్పుడంటే ఎప్పుడు వేస్తే విత్తనం వేస్తే పంట రాదు అని వారికి తెలుసు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, మన మధ్యలో ఒక సిస్టర్ అడుగుతుంది, ప్రార్థన చేయండి, వర్షం కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే ఇప్పుడు విత్తనం వేసే సీజన్ అంటే ఇది. ఏంటి? విత్తనం వేసే సీజన్, విత్తనం వేసే టైం ఇది. కాబట్టి ఇప్పుడు వర్షం రావట్లేదు, వర్షం కోసం ప్రార్థన చేయండి అని ఒక రిక్వెస్ట్ చెప్పారు ప్రియది. నిజంగా వారికి తెలుసు ఎప్పుడు ఎప్పుడు విత్తనం వేయాలో, ఎప్పుడు వర్షం రావాలో, ఇవన్నీ బాగా తెలుసు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. క్రమాన్ని చూసేవారు, హల్లెలూయా. క్రమాన్ని నేర్పించేవాడు మన దేవుడు. హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనకి ఎలాంటి జీవితాన్ని నేర్పిస్తాడంటే ఒక క్రమమైన జీవితాన్ని నేర్పించేవాడు మనకు. ఆయన మనకు బోధకుడుగా ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఈ లోకంలో ఏ విధంగా క్రమంగా నువ్వు జీవించాలో, ఏ విధంగా పరిశుద్ధంగా జీవించాలో, పవిత్రంగా జీవించాలో అన్నీ కూడా నేర్పించే దేవుడు ప్రియదేని బిడ్డ. ఒక వ్యవసాయకుడు విత్తనం ఎప్పుడు వేయాలో అన్నీ చూసి క్రమమైన క్రమంగా విత్తనాన్ని వేస్తాడో, అదేవిధంగా మన జీవితం, మన వ్యవసాయకుడు ఎవరు తెలుసా? తండ్రి, పరమ తండ్రి ప్రియదేని బిడ్డ. ఆయన మనకు నేర్పిస్తాడు, నువ్వు ఎప్పుడు విత్తనం వేయాలో, ఎప్పుడు కోయాలో, ఎప్పుడు పంట చేతికో అన్నీ కూడా నేర్పించే ప్రభు మనకు దేవుడు, మన దేవుడు ప్రియది. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం.
హల్లెలూయా. ఏం నేర్పిస్తాడో తెలుసా? క్రమమైన జీవితాన్ని నేర్పిస్తాడు. ఈరోజు అక్రమంతో ఉన్నావా? క్రమం లేని జీవితాన్ని జీవిస్తున్నావా? పాప బంధకాలతో లేకపోతే ఈ లోక సంబంధమైన జీవితాన్ని ఒకవేళ జీవిస్తుంటే ప్రభు క్రమాన్ని, అక్రమాన్ని చూసే దేవుడు కాదు, క్రమాన్ని చూసే దేవుడు. హల్లెలూయా. అందుకే అంటున్నాడు, వారి దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు. హల్లెలూయా. మన దేవుడు ఏం చేశాడంట? క్ర క్రమాన్ని నేర్పించే దేవుడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. క్రమాన్ని చూసే దేవుడు, క్రమాన్ని నేర్పించే గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈరోజు మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు, ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు. ఎట్లా చేయాలో మనకు బోధిస్తాడు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలో బోధిస్తాడు, ఏ విధంగా మన జీవితంలో ముందుకు దేవునికి నిలబడ అన్నీ కూడా బోధించే దేవుడు మన దేవుడు ప్రియదేవుడు. అంటే ప్రియ సంగమా, ప్రభు ఏం నేర్పిస్తాడో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఏం నేర్పిస్తాడంటే మొట్టమొదటిగా క్రమ క్రమాన్ని నేర్పిస్తాడు ప్రియదేవుడు. రెండోదిగా మనం చూస్తే కీర్తన నూట నలభై నాలుగు కీర్తన చూడండి దయచేసి త్వరగా. కీర్తన నూట నలభై నాలుగో కీర్తన మొదటి వచనం, మొదటి మాట, వన్ ఫార్టీ ఫోర్ సామ్స్ చదవండి.
నాకు ఆశ్రయ నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా
నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును, నా వేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు.
సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు.
హల్లెలూయా. రెండోది ఏం నేర్పిస్తాడో తెలుసా? పోరాటాన్ని నేర్పిస్తాడు. హల్లెలూయా. రెండోది ఏం నేర్పిస్తాడు? పోరాటం నేర్పిస్తాడు. అలలు నాకు ఆశ్రయ దుర్గము యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పి నేర్పువాడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. మన పోరాటాన్ని నేర్పించే దేవుడు ప్రియదేని బిడ్డ. మన చేతులకు మన చేతులకు ఏం చేస్తాడంటే యుద్ధమును, వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. అలా ఏ విధంగా యుద్ధం చేయాలో నేర్ ప్రభు నేర్పిస్తాడు. ఏ విధంగా ఈ లోక సంబంధంలో ఏ లోక సంబంధులతో పోరాడాలో ప్రభే నేర్పిస్తాడు. హల్లెలూయా. అన్ని ప్రభే నేర్పిస్తున్నాడు. దేవుని బిడ్డగా, దేవునికి సొత్తైన ప్రియమైన బిడ్డగా ఉన్న నీ జీవితంలో ప్రభు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏం చేయాలి తెలుసా? నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడెప్పుడు ఏం నేర్చుకోవాలని ఆశ కలిగి, ఆసక్తి కలిగి మనం రావాలి దేవుని మందిర. పరిశుద్ధాత్మ ఈరోజు ఏం ఏ మాటలతో నాతో మాట్లాడతాడు, ఏం కొత్త మాటలు నేర్పిస్తాడని రావాలి దేవుని సన్నిధికి. అలా ఏదో వచ్చిపోదామని రావడం కాదు ప్రియదేవుని, రావాలని రావడం కాదు. ఈరోజు ఏం నేర్చుకోవాలి నేను, అలలు ఏం దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి, ఆన్సర్ పొందుకోవాలని అలాంటి మనసు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ప్రభు మనకు నేర్పు వాడై ఉన్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నా నా చేతులకు యుద్ధమును, నా వేళ్లకు పోరాటమును నేర్పు వాడై ఉన్నాడు. గొల్యాతుకు దావీదు ఎవరు యుద్ధం నేర్పారండి?
దేవుడే నేర్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడో గొర్రెలు కాచుకుంటున్న దావీదును దేవుడు ఏం చేసాడో తెలుసా? బలపరిచి గొల్యాతుతో యుద్ధం చేయడానికి, పోరాడడానికి తగిన శక్తిని ప్రభు ఆయనకిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు మామూలు వ్యక్తి, గొర్రెలు కాపరే, కానీ ఎలాంటి కృపను దేవుడు ఇచ్చాడో తెలుసా? ఆ బలశాలి, ఆ గొప్ప వ్యక్తిని ఏం చేయడానికి, ఆ ఓడించడానికి దేవుడు దావీదుకు బలాన్ని ఇచ్చాడు. ఆ ఫిలిష్తీయుడైన గొల్యాతును జయించడానికి దావీదు దావీదుకు శక్తిని ఇచ్చాడు ప్రియదేవుని బిడ్డ. అది ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఎవరు నేర్చు ఎవరు నేర్పించారో తెలుసా? దేవుడే నేర్పించాడు. హల్లెలూయా. దేవుడే నేర్పించాడు యుద్ధం చేయ ఎట్లా చేయాలో. ఆ ధైర్యం ఎట్లా వచ్చింది? దేవుని దగ్గర నుంచి మాత్రమే. గొర్రెలు కాసుకుంటున్న దావీదు ఒక్కసారి గొల్యాతు మీద, ఫిలిష్తీయుని మీద యుద్ధం చేయడానికి వెళ్తున్నాడు అంటే అది మామూలు విషయం కాదు ప్రియదేవుని బిడ్డ. ఆ ధైర్యము, ఆ గొప్పతనం అంతా కూడా ఎవరిచ్చారో తెలుసా? ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే దేవుని దగ్గర నుంచి మాత్రమే. హల్లెలూయా. కాబట్టి ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోక మనం కూడా పోరాడాలి. ఎవరితో పోరాడాలి తెలుసా? హల్లెలూయా. అపవాదితో మనం పోరాడాలి. ఆకాశ మండలంలో పని చేస్తున్న దురాత్మ శక్తులతో మనం పోరాడాలి. హల్లెలూయా. మనుషులతో పోరాడుతుంటాం, వారితో వారితో కొంతమందితో మనం కొట్లాడుతూ ఉంటాం, మనస్పర్ధలు తీసుకుని వస్తుంటే అయితే వారితో మనం పోట్లాడడానికి ఏం చేస్తుంటాం? పోరాడుతూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, వారితో కాదు, ఆకాశ మండలంలో పనిచేస్తున్న దురాత్మ శక్తులతో మనం పోరాడాలి. హల్లెలూయా. అలాంటి కృపను ప్రభు మనకిస్తాడు. ఆ పోరాడే శక్తిని ప్రభు ఇస్తాడు. అప్పుడు దావీదును దావీదు గొల్యాతు ఏ విధంగా పోరాడాడు, ఈరోజు మనం కూడా అపవాది మీద ఆ విధంగా పోరాడాలి ప్రియదేవుని బిడ్డ. జయం ఎవరిదో తెలుసా? విజయం ఎవరిదో తెలుసా? మనదే ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. విజయం మన దగ్గర, విజయం మనదే, అపవాది కాదు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని దగ్గర నేర్చుకుని నువ్వు పోరాడతావో, దేవుని దగ్గర కనిపెట్టి నువ్వు పోరాడతావో, దేవుని దగ్గర నుంచి విజయం నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఎఫెసీ చదవనవసరం. ఎఫెసీ ఆరు పది నుంచి పన్నెండు వచనాలు మనం చదివి చదివినట్లయితే నిజంగా దేవుడు ఎంత అద్భుతమైన శక్తిని ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. చూడండి, Ephesians chapter six verse ten చూడండి దయచేసి.
తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తి మంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. హల్లెలూయా. అలా దేం ధరించుకోవాలి తెలుసా? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, ఎంత అద్భుతమైన మాట, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనం ఏం చేయాలి తెలుసా?
బలవంతులై ఉన్నాం. దేవుడిచ్చిన శక్తిని బట్టి ఈరోజు బలవంతులు. నేను బలవంతుడను, నేను బాగా తిని గొప్ప బలవంత బల దృఢంగా తయారవుతుంటే కాదు. తినడం వల్ల రాదు ప్రియమైన బలం. తినద్దు అంటే తినద్దు అని చెప్పట్లేదు, తినాలి, కానీ ఆ బలం మాత్రం దేవుడి దగ్గర నుంచి మాత్రమే వస్తుంది ప్రియదేని బిడ్డ. ఆ శక్తి అని దేవుడు మా దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. హల్లెలూయా. ప్రభు అంటూ తుదకు మహాశక్తిని బట్టి, ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మనం బలవంతులై ఉండుడి. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరించుకుని అపవాది ముందుకు వెళ్ళాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ప్రభు మనకేం నేర్పిస్తున్నాడు తెలుసా? మొదటిగా ఏంటి నేర్పిస్తున్నాడు? క్రమాన్ని నేర్పిస్తున్నాడు. రెండోదిగా పోరాటాన్ని నేర్పిస్తున్నాడు. మూడోదిగా మనం చూద్దాం లూకా సువార్త పదకొండవ అధ్యాయం, త్వరగా లూకా సువార్త పదకొండవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు.
ఆయన ఒక చోటు ప్రార్థన చేయుచుండెను.
ఆయన ఒక చోటు ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా
ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా నాకును ప్రార్థన చేయ చేయుమ నేర్పుమని ఆయన అడిగాను.
మాకును ప్రార్థన చేయ నేర్పుమని చేయుమ నేర్పుమని ఆయన అడిగెను.
అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం వచ్చునుగాక, మాకు కావలసిన అనుదిన ఆహారము మా దినదినం మాకు దయచేయము, మేము మాకిచ్చిన ఉన్న దాన్ని ప్రతిదానికి క్షమించున్నాము గనుక మా పాపములు క్షమింపుము, మమ్మల్ని శోధనలోకి తేకుము అని పలుకుడని వారితో చెప్పాడు. మూడోదిగా ప్రభు ఏం నేర్పిస్తున్నాడు తెలుసా? ప్రార్థన. ఏ విధంగా ప్రార్థన చేయాలో మనకు నేర్పిస్తున్నాడు. మొట్టమొదటి క్రమాన్ని నేర్పించాడు, రెండోదిగా ఏ విధంగా పోరాడాలో నేర్పించాడు, మూడోదిగా ఏ విధంగా ప్రార్థన చేయాలో మనకు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. ప్రభువా మాకు ప్రార్థన చేయ నేర్పుము. ఎంత అద్భుతమైన మాటల శిష్యులు ప్రభు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు. హల్లెలూయా. అందుకే ఇక్కడ చూస్తే ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చెయ్య నేర్పుమని ఆయనను అడిగాను. హల్లెలూయా. ఈరోజు ప్రార్థన నేర్పయ్యా అని ఎప్పుడైనా అడుగుతున్నామా మనం? హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు ఏం నేర్పిస్తుంది తెలుసా? ఏ విధంగా నువ్వు ప్రార్థన చేయాలో మనకు నేర్పిస్తాడు. హల్లెలూయా. ఏ విధంగా దేవుని సన్నిధిలో గోజాడలు నేర్పిస్తాడు, ఏ విధంగా దేవుని సన్నిధిలో మొరపెట్టాలో ప్రభువే మనకు నేర్పిస్తాడు ప్రియ బిడ్డ. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మనకు బోధకుడుగా ఉన్నాడు. ఆయన మనకు రబ్బోని, అన్నీ నేర్పించేవాడికి ఏమి రాకపోయినా సరే దేవుని దగ్గర నుంచి అడిగితే చాలు, అన్నీ కూడా క్షు క్లుప్తంగా, అన్నీ కూడా క్షుణ్ణంగా మనకు నేర్పించే దేవుడు ప్రియ. ఇక్కడ శిష్యులు అడుగుతున్న ప్రభు దగ్గరికి ఆయన ప్రార్థన చూడండి, ఒకసారి మీరు గమనించండి.
ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, ప్రతిసారి చేస్తూ వస్తున్నాడు. అది చూశారు శిష్యులు కదా. చూసి అడుగుతున్నారు, అయ్యా మేము కూడా మీలాగా ప్రార్థన చేయాలి, మేము కూడా మీలాగా ప్రార్థన చేయాలని, మాకు కూడా ప్రార్థన ఏ విధంగా చేయాలో నేర్పించండి అని అడుగుతున్నాడు. ఈరోజు ఆ మాట, అలాంటి మాటలు అడుగుతున్నావా పరిశుద్ధాత్మ దగ్గర? దేవుని మందిరం, దేవుని సన్నిధిలో వచ్చి, అయ్యా నాకు ప్రార్థన రాదయ్యా, ప్రార్థనకు నేర్పి ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్పించండి ఎప్పుడైనా అడుగుతున్నామా? ఇక్కడ శిష్యులు చూడండి, యేసు ప్రభు వారిని వారు వెంబడిస్తున్నారు. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు వారిని వెంబడి యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి మేము కూడా ప్రార్థన చేయాలనే మనసు. ప్రభు పిలిచి నేను నేర్పిస్తాను, ప్రార్థన ఏ విధంగా చేయాలో నేర్పిస్తానని పిలిచి అడగలేదు ప్రియదేని బిడ్డ. శిష్యులే యేసే దగ్గరకు వెళ్ళి అడుగుతున్నారు, అయ్యా ప్రార్థన ఎట్లా చేయాలో మాకు నేర్పించండి. హల్లెలూయా. చిన్నప్పుడు మన పిల్లలకి ఏం చేస్తున్నా ప్రార్థన నేర్పిస్తుంటాం, ఇట్లా చేయి ప్రార్థన, వారితో పలికిస్తుంటాం. నిజంగా అద్భుతమైన విషయం ప్రియది. తల్లిదండ్రులుగా మన పిల్లలకి ఏం చేయాలి, ప్రార్థన ఏ విధంగా చేయాలో నేర్పించాలి. ఇక్కడ పరమ తండ్రి తన శిష్యులకి ఏం నేర్పిస్తున్నాడు? ప్రార్థన నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. ఏదో నాకు ఆస్తంతా వచ్చి పడాలి, నాకు నేను గొప్ప స్థితిలోకి వెళ్ళిపోవాలి, పెద్ద ఇల్లు, కారు, బంగ్లా ఇవన్నీ కావాలి, పొజిషన్ కావాలి, ఒక మంచి స్థితిలో ఉండాలని మనం అడగద్దు ఇక్కడ. అందుకే ప్రభు చక్కటి మాటలతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం వచ్చునుగాక, మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయి. ఇప్పుడైనా ప్రార్థన చేస్తున్నాం? ఈ ప్రార్థన నాకు చాలు ప్రభు, ఎంత ఇవ్వాలో నాకు అంత ఇవ్వండి అని ఎప్పుడైనా చేస్తా లేదు ప్రభు, నాకు అన్నీ కావాలి, సర్వ సమృద్ధి కావాలని ప్రార్థన చేస్తుంటాం. ఎప్పుడైనా అనుదిన ఆహారం మాకు కావాలని ప్రార్థన చేస్తున్నావా? చాలు ప్రభా ఈరోజు ఇచ్చిన ఆహారం నాకు చాలు అని ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నావు? కాదు, మనకు అన్నీ కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. మంచి ఉద్యోగం కావాలి, ఆస్తి కావాలి, అంతస్తు కావాలి, ఉద్యోగాలు కావాలి, మంచివి అన్నీ కావాలి కోరుకుంటుంటాం. ఇక్కడ ప్రభు నేర్పిస్తున్నాడు. ఒకవేళ ప్రభు ఈ విధంగా చేయండి, నేను సర్వ సమృద్ధిని మీకు బిడ్డలకు అనుగ్రహించండి ఆ విధంగా చెప్పింటే మనం కూడా ఈ ప్రార్థన చేయాలి. కానీ ప్రభు ఇక్కడ నేర్పిస్తున్న ప్రార్థన ఏంటో తెలుసు, జాగ్రత్తగా వినండి. నా అనుదిన ఆహారం నాకు దయచేయము, నేడు నాకు దయచేయము. హల్లెలూయా. నే మేము మాకిచ్చిన ఉన్న ప్రతి వాణిని క్షమించి ఉన్నాము గనుక మా పాపములు క్షయించుము, మమ్మల్ని శోధనలోకి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఈరోజు నీవు నేను ఆ ప్రార్థన ఏదేదో పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేసి గంటలు గంటలు ప్రార్థన చేసి ఏదో పరిశుద్ధ గ్రంథంలో పదాలు ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే ప్రార్థన కాదు. హల్లెలూయా. ఎంత క్లుప్తంగా చక్కటి ప్రార్థన ప్రభు నేర్పిస్తున్న ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంఘం, మన ప్రార్థనలో కూడా తగ్గింపు ఉండాలి, మన ప్రార్థనలో కూడా విధేయత ఉండాలి, మన ప్రార్థనలో అన్నీ కూడా ఉండాలి. అందుకే ప్రభు మీకు మీకు నేను నేర్పిస్తున్నాను.
హల్లెలూయా. మీరు నేర్చుకోండి అంటున్నాడు. నా యొద్ద కూర్చొని మీరు నేర్చుకోండి అని ప్రభు అంటున్నాడు. మన ప్రార్థన చేసేది రాదు కానీ ఎన్నెన్నో మాటలు మాట్లాడుతుంటాం. సరిగా వాక్యం రాదు కానీ ఎన్నో పెద్ద పెద్ద మాటలు, ఈలోక సంబంధమైన మాటలు మాట్లాడుతుంటాం. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రే ఫస్ట్ మొట్టమొదటి ప్రార్థన ఎట్లా చేయాలో నేర్చుకోవాలి. ఎంత దీన మనసుతో తగ్గింపుతో ప్రార్థన చేయాలో మనం నేర్చుకోవాలి. నాకు అది కావాలయ్యా, పెద్ద జాబ్ కావాలి, నేను మంచి ఇంటి కోడలు కావాలి, తెచ్చి కుటుంబం నాకు కావాలి, ఈ ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇది కోరుకుంటూ ఉంటాం. ప్రభు అంటూ ఉంటాం మన ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. దేవ నాకంటే మా మీకు బాగా తెలుసయ్యా, నాకు ఎవరిని ఇవ్వాలో మీకు తెలుసు, ఎలాంటి వ్యక్తి నాకు కావాలో మీకు తెలుసు అయ్యా, కాబట్టి మీరు నాకు సాయం చేయండి, మీరు మాకు నడిపించండి, మీరు నాకు నేర్పించండి. ఈ ప్రార్థన నేర్పి మనం చేయాలి. నాకు నేర్పించండి అయ్యా, నేను నేర్చుకుంటానని ఎప్పుడైతే దేవుని దగ్గర మీరు అడుగుతారో ప్రభు అలాంటి కృపనే ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందుకే ప్రభు అంటూ నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎవరి దగ్గర నేర్చుకోవాలి? ఎక్స్పీరియన్స్ పర్సన్, జ్ఞానం ఉన్న వారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం కాదు. వారి దగ్గర ఏమి పనికిరాదు. ఎవరి దగ్గర కూర్చోవాలో తెలుసా? హల్లెలూయా. ఎవరి దగ్గర కూర్చో నేర్చుకోవాలో తెలుసా? దేవుని దగ్గర నేర్చుకోవాలి. మనం అందరం దేవుని దగ్గర నేర్చుకోవాల్సిన వారమే. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతుండగా మనమందరం ఒకసారి ఆలోచిద్దాం. నిజంగా దేవుడు నిజంగా నేను ఏం నాకు కూడా నేను కూడా నేర్చుకోవాలయ్యా, నేను కూడా నేను నేర్చుకోవాలి, మీ యొద్ద నేర్చుకోవాలి. ఎందుకంటే మా నిజంగా మాకు పోరాటాన్ని నేర్పించే దేవుడు, క్రమాన్ని నేర్పించే దేవుడు అయ్యా, ఏ విధంగా ప్రార్థన చేయాలో నాకు నేర్పించే దేవుడు. కాబట్టి ఇదా ఈ విధంగా నేను నేర్చుకోవాలి ప్రభు, ఇలాంటి మనసు నాకు దయచేయండి అయ్యా అని మనం ఎప్పుడైతే అడుగుతామో ఖచ్చితంగా ప్రభు ఆ విధంగానే మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందరు లేచి నిలబడదాం. నిజంగా ఏమి నేర్చుకోవడానికి వచ్చిన్నాం? ఏం నేర్చుకోవడానికి వచ్చిన్నాం మందిరానికి? ఏం నేర్చుకోవడానికి? పక్కన వారు ఏ విధంగా డ్రెస్ వేసుకున్నారు, ఎట్లాంటి వేసుకున్నారు చూసి నేర్చుకుని నెక్స్ట్ వారం రావడానికి నేర్చుకుంటున్నావా? ఈరోజు అట్లనే ఉన్నారు చాలామంది. ఈ వారం ఇట్లా వచ్చింది, ఈ డ్రెస్లో వచ్చి, నెక్స్ట్ వారం నేను కూడా ఇంకా మంచి డ్రెస్ కదా, ఇదొద్దు. హల్లెలూయా. ఇలాంటి కం కం ఏంటి ఇలాంటి పోటీలు మనం పడద్దు ప్రియదేని బిడ్డ. నిజంగా నేర్చుకోవాలి, దేవుని దగ్గర నుంచి నేర్చుకోవాలి. పరిశుద్ధాత్ముడు నాకు నేర్పిస్తాడు. పరిశుద్ధాత్ముడు ఖచ్చితంగా నేర్పి, నేను అడిగితే ఖచ్చితంగా నేర్పిస్తే నాకు బోధించేవాడు ఆయనని ఎప్పుడైతే నేర్చుకుంటామో దేవుడు ఖచ్చితంగా నేర్పించేవాడనే ఉన్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అందరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు తండ్రి.
గొప్ప దేవ, ఇంతవరకు తండ్రి నాతో మాతో సూటిగా మీరు మాట్లాడారు. మీరు నేర్పించేవాడవని, క్రమాన్ని నేర్పించేవాడవని, పోరాటాన్ని నేర్పించేవాడని, ప్రార్థన నేర్పించేవాడని ఇంతవరకు మాతో మాట్లాడారయ్యా. మీకు వందనాలు. ఆ మాటలు మా హృదయంలో నూరంతలుగా ఫలింపజేయండి అయ్యా, నూరంతలుగా ఫలింపచేయండి అయ్యా. సాతాను నా మాట దొంగలించకుండా వాని పన్నాంగాలన్నిటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. తండ్రి, మీ కృప చూపించండి, మీ శక్తిని అనుగ్రహించండి. వీళ్ళందరూ నేర్చుకునే మనసు వీళ్ళకి అనుగ్రహం, నాకు అన్నీ వచ్చు అనే ఆ మనసు తీసివేసి నేను నేర్చుకోవాలయ్యా, నేను మీ దగ్గర నుంచి నేర్చుకోవాలి, నాకు నేర్పించండి అన్న మనసు కలిగి ఎప్పుడైతే ఉంటావో ప్రభు నీకు నేర్పిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, పరిశుద్ధాత్ముడు నీకు బోధకుడు, ఆయనకే ఆయనే నీకు నేర్పించేవాడు. ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ అందరూ కలిసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రభుని నామాన్ని ఘనపడదాం. ప్రియదేవుని బిడ్డ, ఆయన నామాన్ని సన్నుతిద్దాం. ఆయన మనకు బోధకుడై ఉన్నాడు, అలాగే మనం నేర్పించేవాడుగా ఉన్నాడు. ఇక్కడ అందరు కలిసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. Thank you Jesus. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. జ్ఞానం ఇచ్చేవాడు యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడని వాక్యం సెలవిస్తుంది అయ్యా. మీ జ్ఞానం చేత ప్రతి ఒక్క బిడ్డను నింపి నడిపించండి నాయన.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.